రాయించి ఉంటుంది.
hello.
Call is now being recorded.
దాన్ని మనం క్లియర్గా ఒకసారి డీసైఫర్ చేస్తూ ఈ
హలో.
ఎవరు?
దమ్మా లిపి యొక్క అక్షరమాల.
సార్ నమస్తే అండి.
నమస్తే సార్, చెప్పండి ఎవరు?
సార్ మాది పాడేరు సార్, పాడేరు.
చెప్పండి సార్.
అదే ఇప్పుడు మనకి పత్రికలన్నీ గోడల్లో అంటించండి అన్నట్టు ఇచ్చారు కదా సార్, వాయిస్ రికార్డు.
అవునండి, బైబిల్లో బూతులండి.
సార్
బైబిల్లో బూతులండి.
అవునవును సార్, అవును సార్.
చెప్పండి సార్, ఏంటి?
అదే ఏమన్నా అదే మాకు ఇప్పుడు కావాలి, ఏమన్నా ఇస్తారేమో అని.
ఇప్పుడు లేవు సార్, అయిపోయినాయి. 1 వీక్ తర్వాత కాల్ చేయండి.
మీది ఎక్కడ సార్?
మాది హైదరాబాద్ అండి.
హైదరాబాదు. దేనికోసం ఇస్తుంటారు సార్ మీరు? దేనికోసం ఇస్తుంటారు సార్ మీరు ఎక్కువ?
బైబిల్లో బూతులు ఉన్నాయి. బైబిల్ ఒక బూత్ పుస్తకం, వ్యభిచార పుస్తకం అనేది నేను చదివాను సార్ బైబిల్ అంతా కూడా.
Okay okay sir. అంటే మీ ఫ్యామిలీ అంతా క్రిస్టియన్సే? అంటే మీ ఫ్యామిలీ అంతా క్రిస్టియన్సే సార్?
మా ఫ్యామిలీనా? మా ఫ్యామిలీ హిందువులేనండి అంతా.
మీరు విజయ సార్?
నేను క్రిస్టియన్గా ఉన్నాను సార్, 10 సంవత్సరాలు పాస్టర్గా పనిచేశాను.
మీరు పాస్టర్గా.
పాస్టర్గా 10 సంవత్సరాలు పనిచేశాను.
ఓకే
కాకపోతే అదంతా చదివిన తర్వాత పూర్తిగా అర్థం చేసుకునే దరిద్రం అని చెప్పి తెలుసుకొని రావడానికి 10 సంవత్సరాలు పట్టింది నాకు.
ఓకే.
అదండి సంగతి. అది
అందులో బూతులు ఉంటాయని అంతే కదా సార్?
అంతే అంతే. మీరు క్రిస్టియన్స్ అండి హిందువులా?
సార్
మీరు క్రిస్టియన్సా హిందువులా?
ప్రజెంట్ క్రిస్టియన్స్గా ఉన్నాం సార్ మేము.
అరే ఎట్లా సార్ మీరు ఇట్లాంటి పనులు చేస్తే? ఆ బైబిల్లో సార్ మీరు ఒక్కసారి ఆలోచించండి, నేను చెప్తున్నాను.
సార్ చెప్పండి సార్.
బైబిల్లో అమ్మ, అక్క, చెల్లి, కూతురు, పెద్దమ్మ, చిన్నమ్మ, ఏ అమ్మని వదలకుండా సెక్స్ చేశారండి. సెక్స్ చేసిన వాళ్ళందరికీ కూడా దేవుడు ఎలాంటి శిక్ష వేయలేదు. మరి అది పరిశుద్ధ గ్రంథం, దైవ గ్రంథం ఎలా అయిద్దండి?
అవును
మీరు ఆలోచించుకోండి సార్, నేను చెప్పటం కాదు, నేను అన్ని చూపిస్తాను రెఫరెన్స్లు మీకు. సెక్స్ మొత్తం పాత నిబంధన అంతా సెక్స్, చంపుకోవటం, నరుక్కోవటం.
అవును అవును సార్.
అలాంటి దాన్ని పట్టుకొని మీరు అసలు ఎలా నమ్మారు సార్? నాకు చాలా బాధగా ఉంది మీరు మా మతంలో ఉన్నారంటే. నేను అందుకే అందరికీ చెప్తున్నాను, అసలు ఎవరు వెళ్ళకండి బాబా ఆ మతంలోకి, అంతా బూతులు, దరిద్రం తప్ప ఏమీ లేదు, దయచేసి అందరూ మారండి అని చెప్పి అందరినీ నేను ఇదే మోటివేషన్ చేస్తున్నా.
అవునవును సార్, అవును.
మీరు ఎన్ని సంవత్సరాలు అయింది సార్ వెళ్ళి?
మాది అవుతుంది సార్ ఒక 5 years అవుతుంది సార్.
5 years. మరి మీకు ఎవరు చెప్పలేదు సార్ దీంట్లో దరిద్రం అంతా బూతులు ఉన్నాయి, సెక్స్ అంతా ఉంది అని ఎవరు చెప్పలేదా అండి?
లేదు సార్, చెప్పలేదు సార్.
ఆహా. అసలు మీరు బైబిల్ చదివారా పోనీ?
అంటే ఇప్పుడు ఏదేమైనా ఇప్పుడు మామూలుగా ఇప్పుడు రిఫరెన్స్గా మేము తీసి చదవడం కాకుండా ఇప్పుడు మనకి పాస్టర్ గారు చెప్తుంటారండి.
పాస్టర్ గారు ఏం చెబుతాడు సార్? దేవుడు నీ కోసం చనిపోయాడు, రక్తం కార్చాడు, ఆయన నిత్య జీవం గలవాడు, ఆయన నమ్ముకుంటే నిత్య జీవం వస్తుంది, పరలోకం ఉంటుంది, ఆడంతా బెడ్ ఫుడ్ అన్ని ఫ్రీ అని చెప్పి యేసుని నమ్ముకుంటే ఎన్ని పాపాలు చేసింది ఇయే కదా సార్ ఆయన చెప్పేది, ఇంకేమని చెప్తాడా?
అవును సార్, అవును సార్, అంతే సార్.
అదే కదా. మనం చేసిన పాపాలు ఎలా పోతాయి సార్? అది అసలు కరెక్టేనా? మనం చేసిన పాపం ఇప్పుడు మనం తింటే మన కడుపు నిండిద్ది, కానీ వేరే వాడు తింటే మన కడుపు నిండిద్దా?
లేదు సార్.
బైబిల్ కూడా ఎక్కడా కూడా యేసు మన కోసం చచ్చాడని చెప్పి ఎక్కడా బైబిల్ అంతా ఎత్తినా కనపడదండి.
అవును సార్,
మన పాపం పోవాలి అంటే ఎదుటోళ్ళ పాపాలు మనం క్షమించాలి, బైబిలే చెప్పింది ఆ మాట.
అవును సార్, అవును సార్,
కాబట్టి సార్ మీరు దయచేసి ఆ గ్రంథం జోలికి కానీ ఆ మతం జోలికి కానీ వెళ్ళకండి.
అవును సార్, అవును సార్,
అది నా సిన్సియర్ సలహా. ఎందుకంటే నేను 10 సంవత్సరాలు పాస్టర్గా ఉన్నాను కదా,
అవునవును సార్, అవును సార్,
అందుకని మొత్తం చదివి నేనే బయటకు వచ్చేసాను. నాలాంటి వాళ్ళు ఇంకెవరు మోసపోకూడదని చెప్పి అప్పటి నుంచి నేను ఇలా అందరికీ ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్ పెట్టి బాబు దయచేసి ఆ మతంలోకి వెళ్ళకండి అని చెప్పి అందరికీ చెప్తా ఉన్నా.
అవును సార్, అవును
అదే ఇప్పుడు మీకు పెళ్ళయిందా సార్?
మ్యారేజ్ సార్.
ఇంట్లో అందరు క్రిస్టియన్సేనా ఇంట్లో అంతా?
ఇంట్లో అందరు క్రిస్టియన్స్ సార్.
అంటే మీరు పుట్టు క్రైస్తవులా లేకపోతే మధ్యలో మారారా?
మధ్యలో మారాం సార్.
ఆహా. ఇప్పుడు కూడా దాంట్లోనే ఉన్నారా?
ప్రజెంట్ దాంట్లోనే ఉన్నాం సార్.
మరి నాకు కాల్ ఎందుకు చేశారు సార్ మీరు, తెలుసుకోవచ్చా?
సార్ సార్
నాకు ఎందుకు కాల్ చేశారో తెలుసుకోవచ్చా?
అదే మీకు పూర్తి వివరాలుగా తెలుసుకుందామని నేను ఫోన్ చేసినాను సార్.
ఆహాహా. ఓహో, అసలు బైబిల్లో బూతులు ఉన్నాయా లేవా అని?
ఎస్, అంటే అవును సార్. మాకు మరి దీనికోసం కూడా మరి ఒక సేవకులు మాకు చెప్తుంటే వినడము, దీన్ని చదవడము, పూర్తి రిఫరెన్స్గా మాకు.
ఆహాహా. అంటే మీ పేరండి?
నా పేరు లక్ష్మణ్ అండి
అదేంటి సార్ మీ పేరు మార్చలేదా మరి చర్చిలోకి వెళ్ళిన తర్వాత?
సార్.
చర్చిలోకి వెళ్ళిన తర్వాత మీ పేరు మార్చలేదా? లోత్ అని కానీ గాబ్రియల్ అని కానీ ఇట్లా మారుస్తారు కదా.
అవునవును సార్. అదే
ఏం పేరు పెట్టారు మీకు?
మాకు బాప్తీసం తీసుకునేటప్పుడు సార్ మాకు యోహాన్ అని పెట్టారు సార్.
యోహాను. ఓకే, మరి అదే ఫాలో అవుతున్నారండి. యోహాన్ అనే పేరే చెప్తున్నారా అందరికి, లక్ష్మణ్ అని చెప్తున్నారా?
లక్ష్మణ్ అని చెప్తున్నాం సార్.
లక్ష్మణ్ అనే చెప్తున్నారు.
అవును సార్.
దేనికి సార్ అట్లా?
సార్
ఎందుకలా?
ఏంటి సార్?
అదే లక్ష్మణ్ అని ఎందుకు చెప్పుకుంటున్నారు? యోహాన్ అని చెప్తే బాగుంటది కదా అని నా అభిప్రాయం.
అంటే మరి లక్ష్మణ్ అని ఇదే నా సర్టిఫికేట్ ప్రకారంగా మరి లక్ష్మణ్ అని ఉంది కదా సార్.
అందుకని లక్ష్మణ్ అని చెప్పుకుంటున్నారా?
ఎస్, అవును సార్, అవును సార్.
చర్చి ప్రతి సండే వెళ్తారండి చర్చికి?
వెళ్తుంటాం సార్.
వెళ్తుంటారు. ఏం చెప్తుంటారు పాస్టర్ గారు?
అదే మీరు చెప్పారు కదండి.
వాక్యం.
మరి అవును సార్.
అదేలే సార్. ఇంకేమైనా తెలుసుకుంటారండి? అంతేనా?
సార్ అదే చెప్తామనేసి అంటే ఇంకా తెలుసుకోవాలని ఉంది సార్, చెప్పండి సార్.
అంటే మీరు వెళ్ళలేదు సార్ ఆ బూతులన్నీ కూడా.
సార్ అదే అదే సార్, అదే అదే
ఎందుకంటే ఆ బూతులు మరి మీరు వినగలరంటే చెప్తాను నేను.
చెప్పండి సార్.
ఇప్పుడు యోధా అనేవాడు ఒకడు ఉంటాడండి.
యూదా.
యోధా ఐడియా ఉందే?
ఎస్, అవును సార్.
ఆ యోధా ఏం చేస్తాడంటే వాళ్ళ ఇద్దరు కొడుకులు ఉంటారు, వాడికి ముగ్గురు కొడుకులు ఉంటారు. ఏరు ఏరు ఒకటి పేరు, రెండో వాడి మూడో వాడి పేరు షీల, ఇంకోటి పేరు ఏమన్నా మూడో మధ్యలో వాడి పేరు ఏంటంటే ఓనాను. ఈ ముగ్గురు ఉంటారు. మొదటి భార్య చనిపోయింది అనమాట. మొదటి భార్య, ఒక నిమిషం లైన్లో ఉండండి.
Okay sir.
మొదటోడి భార్య చచ్చిపోయినప్పుడు యెహోవా దేవుడు ఓనాను వాడు ఏరు భార్యను చంపేస్తాడు. ఏరు భార్యను చంపేసినప్పుడు ఓనానికి ఇంకా అప్పుడు వాళ్ళు వచ్చి వాళ్ళ తండ్రి వచ్చి, అరే నీ వదినే సెక్స్ చేయి, మీ వదినతోటి పిల్లల్ని కనాలని చెప్పి చెప్తాడు. వాడు వీర్యం ఏం చేస్తాడంటే లోపల వేయకుండా కింద వేసేస్తాడు నేల మీద. ఒరే బాబు, నేను ఇట్లా చెప్పాను నీకు, ఇట్లా చెప్పాను, నువ్వు వీర్యం ఎందుకు బయట వేసావని చెప్పి యెహోవా దేవుడు అతను చంపేస్తాడు, వీర్యం లోపల వేయలేదని చెప్పి. ఇది కరెక్ట్ కాదు కదా సార్. ఏదైనా వదినకి వదినన్నప్పుడు ఆమెను ఎంత ప్రేమగా చూసుకోవాలి, భర్త పోయినప్పుడు పోయి సెక్స్ చేయి వదినతో అని చెప్పటం ఏందండి?
అవును సార్. అనకూడదా?
ఇదేనండి, ఇట్లాంటి చాలా బూతులు ఉన్నాయి, నాకు టైం లేదు.
Okay okay sir.
సరే అండి, రైట్ సార్.
సార్ చిన్న రిక్వెస్ట్ సార్, ప్రజెంట్ ఏం చేస్తుంటారు సార్ మీరు?
చెప్పండి సార్. నేను ఇదే సార్, ఇలాంటి నా డ్యూటీ ఇదే, క్రైస్తవంలో చండాలం ఉందని చెప్పి చెప్తా ఉంటాను, ఇదే నా డ్యూటీ. అది సార్.
అంటే ఇప్పుడు మీరు సేవకుడు పాస్టర్గా వదిలేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
నేను వదిలేసి 5 సంవత్సరాలు అయిందండి.
5 సంవత్సరాలు.
నేను 20 ఏట పాస్టర్గా ఉన్నా, తర్వాత 30 సంవత్సరాల దాకా పాస్టర్గా చేశా. ఇప్పుడు నాకు 35 సంవత్సరాలు, ఇంకా పెళ్లి కాలేదు, సంబంధాలు చూస్తున్నాం ఇంకా. ఆ పాస్టర్ ఉండటం వల్ల అమ్మాయిని బాగా వాడుకున్నానండి. అప్పట్లో చర్చికి వస్తారు కదా, అందరినీ వాడుకోవచ్చండి పాస్టర్ అయిపోతే, మంచి అదృష్టం.
అవును సార్.
మీ ఆడవాళ్ళని పంపించకండి సార్ చర్చికి దయచేసి.
అవునవును సార్, అవును సార్,
తెలిసి మనకు తెలియకుండా వాడేస్తారు మనకి.
అవును సార్.
అది మనకు తెలియకుండా మన గోళీలు కట్ చేస్తారు కదా దొంగలు, అలా ఉంటారు ఈ పాస్టర్లు కూడా.
అవునవును సార్, అవును సార్.
అందుకని మీరు ఎప్పుడు పొరపాటున చర్చికి పంపించకండి, ఆ దరిద్ర మతం నుంచి బయటికి రండి. ఇది నా సిన్సియర్ సలహా.
అవునవును సార్, అవును సార్.
సరే సార్, అట్లయితే Right.
Okay sir, okay.